ఏంటిది అది?
సొరకాయ తెచ్చినత్తమ్మ.
ఆ సొరకాయ కొంత సూప్ పెట్టాడు మరి.
ఏంది సూప్ పెట్టండల్లా? ఇది ఫ్రై చేసుకొని తింటేనే మంచిగుంటది.
అది దగ్గర అంటే మంచిగానే ఉంటుంది. అర్ధ కిలో నూనె పోసి గోలిస్తావు కానీ సూప్ పెట్టాడు సపరేక మూడు పంటలు అయింది.
ఏందత్తమ్మ నువ్వు పూటకు గదిలేనట్టు మాట్లాడతాను? మనం పని చేసేదే బుక్కడు బువ్వ కోసం. నువ్వు మంచిగా వండుకొని తినకపోతే ఎట్లుంటుంది చెప్పు?
ఇక పూటకో తీరు కూర అంటే ఇల్లు ఇచ్చి పందిరేసుకున్నాడే. నీ అవ్వగారి ఇంటికాడ గట్టినే తిన్నావానే?
తిన్న కాడికైనా కమ్మగానే తిన్నాం అవ్వగారింటికాడ.
కమ్మగానే తిన్నావు, ఏం తినకుండా నేతులే బాగా అత్తగారింటికి వచ్చినాక.
అవ్వో మా అవ్వగారింటికాడ ఉన్న నేతులు ఈడ లేవుతి, ఆడున్న నేతులుంటే నువ్వు ఆగకనే పోదువు.
కాదమ్మా, నేను అండు అన్నట్టు అంటుతావా, నువ్వు ఐదని సంపాదిస్తావా ఈడ?
ఇగో అత్తమ్మ, నాకు నచ్చినట్టు నేను వండుతా, తినబుద్ధి అయితే తిను, లేకపోతే ఇంకో కూర వండుకో నువ్వు.
అయితే ఉన్నోళ్ళ ముగ్గురు మనుషులు రెండు పొయ్యిలు పెట్టాడు అన్న నేను.
ఇప్పుడు నీకేమైతుంది అత్తమ్మ? నువ్వు చేస్తున్నావా నేను చేస్తున్నానా? నీ కొడుకే కదా చేసేది.
అదే నా కొడుకు తెచ్చి పెడితే నీకు ఇప్పుడు ఏర్పడతలేదు, అప్పాయినాక ఏర్పడద్దమ్మా.
ఏం అప్పు అవుతుంది? అప్పు అయితే మేమే కట్టుకుంటాం తీ. చేసడానికి నీ కొడుకుండే కదా, ఇంకెందుకు?
అందిస్తావు అందిస్తావు, నీదేం పోతుంది
నీది కూడా ఏం పోతలేదు కదా, సప్పుడేక తిను, తింటావా తినలేకపోతలేదు అంతే.
ఇప్పుడు, నీదే జాగాలంటావుగా.
ఇప్పుడు నేను ఏం చేయాలి అత్తమ్మ? వండింది తినని అంటావు, నువ్వు వండుకొని అంటావు, నేను చావాలా బతకాలా నిశ్చయంగా?
సచ్చడానికి ఎక్కువ సూప్ పెట్టాడు దానికి.
సూప్ పెట్టుకొని వండుకో మరిగో నువ్వు, నేను ఇంకో కూర వండుకుంటా, వండుకో.
తిన మరిగినవే నువ్వు, బాగా తిన మరిగినావు, గట్లయితేనే నన్ను ఏరు వండుకోమంటాను.
నిన్ను ఎవరు ఏరు వండుకోమంటలేరు, వండింది తినమంటానా,
తిను నాకేందే, అప్పు అయితే నేను కట్టేదన్నా, కుప్ప అయితే నేను దించేస్తానా, నా ఇష్టం వచ్చినట్టు నేనే వండుకుంటా.
వండుకో.
కమ్మగా తిన మరిగినావు, నేను వండమన్నట్టు నువ్వేడ ఆడుతావే?
నీకు పులుసు పెట్టి వండాలంటే నాతోటి ఏడవుతుంది? నేనేమన్నా వెనకటి మనిషినా? ఒక్కొక్కరు లేనోళ్ళు కూడా దగ్గరకు వండుకొని తింటారు కమ్మగా. అసోటిది పూటకు గది లేనట్టు పులుసు పెట్టి వండమంటాంది. మాకింత ఉండేందుకు పులుసు పెట్టుకొని తినడానికి?
అదే ఇంత ఉన్నది, నువ్వు అవ్వగారి ఇంటికాడికి వెళ్ళి కట్టుకొచ్చిందేనా, ఎప్పుడు వస్తుందని చూడు, తిను ఒడిసరాక.
నువ్వు ఊ అంటే అంటే నా అవ్వగారు జోలు తిత్తవేమే, నీ ముఖం గాలిపోను.
ఏంది లాంబడి మంచిగా మాట్లాడు.
ఏయ్ నువ్వు మంచిగా మాట్లాడు, నీ ముఖానికి అగ్గిదలగా. నువ్వు ఏం మనిషివా?
లాంబడి నువ్వు నాకు బాగా నువ్వు సంపాదించిన సంపాదన
ముసలి దానికి పొగలు చూడు ఎంతున్నదో నిన్ను ఇంకా చెప్తున్నా.
ఏందనుకుంటున్నావే? నీ యొక్క బుద్ధుతో అంగలాంటి
అబ్బా చంపుతుందిరా ముసలిది. నీ సంగతి ఇట్లా కాదు.
మరి అవునా అంటావే?
ఏంటి
ఏంది ఏంది అవునా అంటావే లాంబడి?
అబ్బా నా మెల్లగా చూసి నన్ను కొడదామని చూస్తావా ముసల్దానా?
నీ కళ్ళకు కనబడతలేనే? నీ కళ్ళకు కనబడతలేను ఆయన నేను.
దీనికి ఉన్న పొగరు చూసినావా? కుక్కకున్నట్టే ఉన్నది.
ఆ కుక్క పొగరు నీదో నాదో సుత్తూరు మంది. మళ్ళీ నా జోలికైతే మంచిగా తాట తీసి తడక కడతా, నాకు చేస్తాను ఏ బాగా.
ఆ కడతావు కడతావు, నా అవ్వగారికి ఉన్నంత సిరివంతం ఉంటే నువ్వు ఆగుదువా అమ్మ?
అబ్బో నీ అవ్వగారిది నా కాలు గోటీలు కాదే.
అందుకే నన్ను నీళ్ళు నీళ్ళు అండమంటాను కూర. తూ మీ బతుకులు
కాపాడే ముఖం లేదు కానీ అటు ఉన్నాడు అట్లు పోయాలి, కొంచెం ఉన్నాడు కుడుము చేయాలి.
గట్ల తిని తినే మొద్దు లెక్క బలిసి నా మీద పడతాను తన్నడానికి.
ఆవు ఇకేంది తినమరిగా లొల్లి చేస్తాను వీడ.
సదరకు నాతోటి
అది రకో లేకిడి మొఖానికి సీరత్తే లేచి కోసి పెట్టిందట నీ అసలు.
లేకిదానివి నువ్వు, నా అవ్వగారు ఉన్నోళ్ళ నేనున్నదాన్ని.
నేను లేకిడిదాన్ని అయితే ఇంతమంది ఉండపోవు నాడిదానా. కానడి ముఖానికి ఎట్లుంటుంది అయ్యా?
ఏ అదరకు ఒక్కటే మొఖాన కుక్క లెక్క అదురుతావు, అదురుపోద్దానా?
ఈ పంట ఈ పంటకి ఇది తిందునా, ఆ పంటకి అది తిందునా, పంటకు తీరు చీర కట్టుకుంటా ఇంట్లో వంట నా అదే.
నీ అసంటోళ్ళందరూ పనికి పోతాను, ఏమిట్టుకుంటానో నువ్వు?
నేనా?
నీకంటే ముసలిది పోతాంది పనికి, నీకెట్లుండ బుద్ధి అవుతుంది?
నువ్వేం చేస్తానువే?
నా మొగడు సంపాదిస్తాను, నేను తింటా.
అబ్బో నీ మొగని సంపాదన ఆశపడతలేదు నీది నీ మొగంది. ఇన్నొద్దులు చేసినా కానీ అమ్మాయిగా నేను చెయ్యా, కూర్చుంటే తింటా. ఏమనుకుంటాను?
అబ్బో ఈమె రెండు చేతులు చేసి పెడితే కొడుకు వెళ్తాంది, కోడలికి వెళ్తాంది.
అమ్మో నువ్వు వచ్చినాక చేసిందే కూకుండి తినేది. నా జోలికైతే మర్యాద దక్కదు అమ్మ, ఏమనుకుంటాను?
అక్క ఇది ఎన్ని తులాలు ఉంటుంది
ఉమ్. ఉమ్, ఒక పది తులాలు ఉంటుంది.
మరి ఇది?
ఇది ఒక ఎనిమిది తులాలు ఉంటుంది.
అమ్మో మొత్తం పద్దెనిమిది తులాలా? ఎవరు చేయించారు మరి?
ఇదేమో మా ఆయన చేయించిండు, ఇదేమో మా అవ్వగారు పెట్టిల్లే.
అబ్బా నీకైతే బంగారం బాగానే ఉన్నదక్క, నాకైతే మొత్తమే లేదు. మా ఆయనని చేయించమని అడగాలి.
అడగవే, నాకంటే ఇవి నీకే మస్తున్నాయి తెలుసా, నిజంగానే మస్తున్నాయి.
అవునా అక్క? కానీ మా మోరు దొప్పోడు చేయించుతాడో చేయించడో ఇవన్నీ
అడిగి సోర్రాదే.
అడుగుతక్క. బావ అయితే మంచోడు, మంచి చేయించిండు.
నీకైతే మస్తున్నాయి ఇవి.
అయ్యో అక్క,
అయ్యో సిగ్గు పడుతుంది.
ఆయన వచ్చిందంటే ఖచ్చితంగా చేయించమంట.
ఇంకా నాకు చెంపచారాలు కూడా ఉండే తెలుసా.
అవునా అక్క?
అవి మా అబ్బగారింటి కాడ పెట్టేసి వచ్చిన, అక్కడనే వదిలేసి వచ్చిన.
అబ్బా తీసుకొస్తే మంచిగా ఉండు, ఒక్కసారి పెట్టుకుందును.
మొన్న ఫంక్షన్ పోయినే ఆడనే వదిలేసి వచ్చినగా అట్లా. అవే కాదే ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర తెలుసా, వంకీలు వడ్డాలము అన్నీ ఉన్నాయి.
అవునా అక్క?
కమ్మలు అయితే ఇంత ఇంత ఉంటే తెలుసా నాయి.
నువ్వైతే అదృష్టవంతురాలు అక్క.
నా కాళ్ళ పట్టీలు బంగారు తెలుసా నీకు?
అమ్మో బంగార్యా? అబ్బా నాకైతే ఒక్కటి కూడా లేదు బంగారు చైను.
ఏ చేపిత్తడు తీయవే, అడగరాదే మీ ఆయనని.
చేయిస్తాడంట మమ్మీ మరిది.
ఏ చేయించుతాడే
సరే ఇవాళ ఎట్లా చేసి అయినా అడుగుతా.
అడుగు. నీకైతే ఎగ్దమ్ ఉండేవి.
అబ్బా నేను ఇవాళ అంతా పెట్టుకుంటా అక్క. అయ్యి
అబ్బా బావేమంటాడోనే. సరే తి పెట్టుకో.
పెట్టుకోవాలా? అయితే వచ్చే నెలలో మా తమ్ముని పెళ్ళి ఉన్నది, అప్పుడు పెట్టుకపోవాలా?
పెన్లా సరే తీయే ఇత్తతి, ఏం ఫంక్షన్ లేకపోతే అప్పటి వరకు నాకు.
అబ్బా మా అక్క మంచిది.
నీకైతే ఇవి ఎగ్దమ్ ఉన్నాయి తెలుసానే అస్సలు.
అబ్బో అక్క పొగుడతా.
ఇవి వేసుకొని ఊర్లో నువ్వు తిరుగుతా అంటే లచ్చిందే వచ్చింది అనుకుంటారు.
అబ్బా నీ వేసుకొని తిరిగితేనే గింత మంచిగా అనిపిస్తే, ఇక నా మొగడు కొనిచ్చినాక నేను వేసుకొని తిరిగితే లచ్చిందేవి లచ్చిందేవి అంటారు. అక్క అక్క నువ్వు ఒక్క చైన్ కూడా వేసుకోలేదు ఎందుకు?
ఏని
అవునే, ఎంతసేపు నిలబట్టినాడా?
బావా నాకు నగలు ఎట్లుంది?
నగలా? అవునే, నువ్వు మంచిగా ఉండేది. మా కొత్త రకం గమన నగలు ఎందుకు వేసిన దానికి? అసలు మీరు లేనమాట నువ్వు అన్న నగలేసిన అవసరం దానికి నువ్వు.
అగో పిల్లగా నువ్వు భలే ఉన్నావేంది? ఆ చెల్లె వచ్చి అడిగింది, మీ వాళ్ళు ఏం పెట్టిల్లు పెళ్ళికి, మీ ఆయన ఏం చేయించిండు అని అడిగింది. అడిగితే తెచ్చి చూపించిన, ఆయనతో మెడలేసి చూపించమంటే మెడలేసిన. దానికి గింతగానం కోపానికి వస్తానవేంది? కొనిత కొని లేకుంటే లేదు గంతే.
ఓ అదినే, ఇప్పుడు దాన్ని కావాలి అనుకో, ఏడుకోవాలి నీ ముందే గరీబ్ అయితే.
ఏ నా బంగారం నాకు ఇచ్చే, నేను బీరువాలో పెట్టుకుంటా.
అబ్బా నువ్వు ఆగక్క. బావా నాకు చేయిస్తావా చేయించవా? కొత్త చీర కట్టుకొని నగలన్నీ పెట్టుకొని బతుకమ్మ పండుగ ఆడితే కొద్ది గమ్మత్తుండదే.
ఆడతావు ఆడతావు. ఆయనతో కొంపోను పొలం అమ్మితే ఇద్దరు కలిసి బతుకమ్మ ఆడదాం ఇక.
బా నీకైతే ఇవి మస్తున్నాయి తెలుసా అనే అసలు.
అదినే కలుపు మంచిగా మసాలా. అటు మంచుకునే వాడిది, కుంకుమ వాడిది, ఇటు ఎగాయ వాడుతుంది. ఇదేనా అనేది?
అగో పిల్ల గట్ల మాట్లాడతానవేంది?
మళ్ళీ అట్లా మాట్లాడితే దాని వాడుతుంది. అటు ఎగేసి ఎగే ఆడుతుంది, దిగేసి దిగే వాడుతుంది. భలే ఉండేది అదే నాకు అర్థం కాదు నువ్వు.
అగో మసాలా ఎవరు కలుపుతారు పిల్లగా, నువ్వు మంచిగా గింత మంచిగా ఉన్నాయి నిజంగా. ఈ అద్దంలో చూసుకోపోయి మొత్తం నచ్చిందే లేకున్నావు తెలుసా.
అయ్యే గట్లా అనదా మసాలా అవుతా అంటున్నారు మళ్ళా.
ఈ నగలు వేసుకొని వాడకట్న పోతా అంటే లచ్చిందే అనుకో ఇంట్లో వెళ్తారు తెలుసా.
పిలుస్తారు పిలుస్తారు నన్ను కాటికి పిలుస్తారు, దాన్ని దా ఆడి పిలుస్తారు.
ఏందే మీ ఆయనకి ఇట్లా చేస్తాండేంది?
అంతా ఎగ్గిలెగిలి చేయకు నువ్వు.
అయినా నువ్వు నగలేసుకుంటే మీ ఆయనకు నచ్చ తీయవే.
కుళ్ళు ఏడ పైసలు పడతాయని పీసినారోడు.
ఇక నీ అసంటులు ఉంటే ఇక కొంప ఎలిగి ఎలిగి
కసుంటోడు ఎందుకు చేసుకున్నవే?
అడా
నేను రాను, నాకు కొనిస్తేనే అత్త. నువ్వు చేయిస్తావా చేయించవా?
చేయించ చెప్పక అదే నేను తీసుకో.
అయ్యో ఓ ఇయ్యవే నీ మొగుడు బాగా కోపానికి వస్తాండు.
అబ్బా అక్క నేను ఇలా ఒక్కరోజు ఉంచుకుంటాను అక్క.
ఏ ఎందుకు అవన్నీ పోతున్నా కొంప కనుక అడే
ఇయ్యవే ఇక మీ ఏ ఊకవే ఇక మీ ఆయనకు అంతగానే తిడతాను, నేను నేను పాడుకుంటుండాలనా?
అబ్బా అక్క,
ఇయ్యవే
అబ్బా వాడకట్టోళ్ళందరికీ ఉంచుదాం అనుకో.
తీసుకో, అని తీసుకో, ఆ బిర్యానీ పెట్టుకోపాడు.
అయ్యో అక్క మెల్లది రాదు తీయకు. అబ్బా అక్క
మీ ఏ మీ ఆయనకు నచ్చలేదు
మళ్ళీ తీయకంటది.
నువ్వు బాగా
కానీ తీయే, నువ్వు అందంగా కనిపించు మీ ఆయనకి ఇష్టమే లేదు.
ఆగక్క, ఆగు.
ఇంకోసారి ఇంటి పోయే రాకు. ఆ ఇంటికి వాడి సత్యాన్ని ఆ కొంపలేవా పక్క పోటీ గిడికి వచ్చినావో
అంటే చేయించబడుతుందనా?
మళ్ళా నాడు లోపలికి
గందే ఇక గదే మరి ముచ్చట చేయించబడుతుందనే. ఏంది ఇయ్య ధరిత్తలేదా? ఇదే ఇక పో ఇక పో.
అబ్బా ఒక్కటన్నా రాదక్క ఇవాళ ఒక్కరోజు.
ఒక్కట్లేదు.
ఒక్కలేదు కదా.
ఏంది నీ మొగుడు అంతగానే తిడతా అంటే నీకు నేను నగలు ఇచ్చుకుంటా కూర్చోాలి నానే. పెళ్ళానికి నగలు చేయించే సాధన కాదు కానీ మాటలు అయితే బాగా మాట్లాడతాడు.
ఇయ్యలేని పోరగాళ్ళు ఒక్కడు కనిపిస్తలేడు.
నిన్న మొన్న తొవ్వపొంటి పోరగాళ్ళు ఊకే దుకాణంలోకి పోయేది, ఇవాళ ఒక్క పోరడని అత్తలేడు.
ఇక మనకు అవసరం వచ్చింది కానీ అందుకే ఎవడు కనిపిస్తలేడు.
బా అన్నం తినేటప్పుడు బల్పాలు తినకపోతే పానం అంతా నీళ్ళు నీళ్ళు అవుతుంది.
ఇటు ఇటు ఇటు
అబ్బా టైంకి వచ్చిండు.
ఏం చేయలేపు నేను పోలే.
ఎటు పోతాను?
మీకెందుకు?
చిన్న పని పడ్డది అయ్యో చెప్పరాదు.
దుక్కలకు పోతున్నా.
దుకాణంలోకి పోతానవా? మేము కూడా అటే పోదాం అనుకున్నాం కానీ కొద్ది అంత పని ఉన్నది. ఇగో మాకు బల్పాలు తీసుకురా.
బల్పలు ఎందుకు?
ముగ్గులు వేసుకుంటావా?
తీసుకురా రాదు.
ఇప్పుడు ముగ్గెత్తారా పాటిలి?
అబ్బా కుల్లా బై కుల్లా తింటాం తేపో.
తింటాం. మరి ముచ్చట అప్పుడే చెప్తే పోనా?
ఏమో ఇక నువ్వేమనుకుంటావోనని. అగో ఇక రా ఇక రా.
ఏ పిల్లగా ఒప్పుకుని ఇటు.
మళ్ళీ ముడిది.
ఇగో ఈ ముచ్చట ఎవ్వరికి చెప్పకు, ఇజ్జత్ పోతుంది.
మీ అన్నలకు అస్సలు చెప్పకు, కోసి కూర వండుతారు.
మరి భయం ఉన్నది ఉన్నట్టే ఎందుకు తినుడు?
ఎందుకంటే అలవాటైన పానం.
పానం కొట్టుకున్నది.
ఇగో పిల్లగా అన్నం తిన్నాక అది లేకపోతే పానం అస్సలు ఉండబుద్ధి కాదు.
నాకు కూడా కొద్దిగా పానం కొట్టుకుని రెండు ఇస్తారా?
నీకు అలవాటు ఉన్నదా?
ఉంది, తింటా.
తింటావా? అయితే తీసుకురాబో.
తీసుకురా
రెండు డబ్బాలు వస్తాయి, మంచిగా తిందాం. ఎప్పుడన్నా కావాలంటే నన్నే విలువురు బల్పలకు.
సరే ముగ్గురం కలిసి తిందాం. అబ్బా, మంచోడు దొరికిండే. ఈసారి బకరాగా అంతటి రోజు కొనిపించుకొని తినచ్చు.
రోజు
దా అక్క తీసుకోవే. ఆరటం.
తింటేం కదా,
నువ్వు ఇప్పుడు తినలేదా?
తినలే, ఇప్పుడు తింటా.
మంచిగా ఉంటాయి మట్టి మట్టి తిను.
అగో అన్న వచ్చిండు.
ఏ తుర్రైడా
బల్బాలు తింటున్నాం.
ఎవరో కరమారా
వీళ్ళు కొంక రమ్మన్నారు, కొంక వచ్చినా తింటున్నాం.
అదే నువ్వు కూడా తింటని తింటున్నా బలబలు. అదంటే చిన్న పోరు దీనికి ఏంది అది నువ్వు అదనే
మాత్రం కొట్టదు మరిది.
అగా కుట్ట నెంబర్ కదండి అన్న వెళ్తే ఏమంటాడు అన్న మళ్ళా అగో ఊరు పాకెటే
కొట్టు ఏంటి మాకు తెలియదు.
పల్పాల పాకెట్ ఎందుకు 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 ఎందుకు
నేను కూడా ఫస్ట్ టైం. కమ్మ ఉన్నాయి, కమ్మ ఉన్నాయి.
కమ్మ ఉన్నాయా? ఇంకా ఫస్ట్ కమ్మ ఉన్నాయి అంటున్నావా? కమ్మ అవునే. నీ నిన్ను మొన్న దాఖలు తీసుకుపోయినా బలపం చేస్తున్నాడు. అదే అదే నుడుతుందా? అదే చూస్తుంది అదే నాకు.
ఇచ్చేది పోతాను.
నువ్వు చేతులు చెప్తున్నావు, మళ్ళీ చేతులు చెప్తున్నావు, చేతులు చెప్తున్నావు. అవి చూడు, అగో సీ నోరు తిన్నది. అగో నోరు ముయ్, కట్ట కూర్చో, కట్ట కూర్చో, నోరు ముయ్, ముయ్ ముయ్.
మీ నింటే నీకు అవుతుంది.
నాకెందుకా? మొన్న దాకా తీసుకుపోతే దాని గడ్డలైనాయి మొత్తం చీరిరు. నాకెందుకు గడ్డలేంద్రా? సాంపదనే ఇప్పుడు. అవునే అలా తింటుందా? మళ్ళీ తింటుందా?
ఏ ఆడళ్ళం కొట్టద్దు, పథకం తగులుతుంది.
నా పిల్లని కొడితే నీకేమవుతుందిరా? అవురా
పూరి మేము కొట్టకనే వాడు మళ్ళీ బల్పాలు తేడు.
కడకు
కొట్టాక కొట్టు. అవునే.
అది అది తినకపోతే రెండు కదా.
అక్క ఉన్నావా? ఇగో బ్లౌజ్ కుట్టు చూడు.
మగ్గమా?
మగ్గం వర్క్, అద్దాలు మంచిగా ఉండాలి, రౌండ్ నెక్ పెట్టు, మంచిగా కిటికీలు అయితే మస్తు ఉండాలి, మంచి గుట్టు. మరి పైసలు ఎంత అయితే?
ఎనిమిది వేలు అవుతాయి.
ఎనిమిది వేలా?
మరి మగ్గం అంటలేవా?
ఏ పైసలు చల్లగా ఉండ కానీ పైసలు ఇస్తా కానీ ఎనిమిది కాదు పదివేలు ఇస్తా కానీ మంచి గుట్టు నాకు తగ్గట్టుగా, లూజ్ ఉండొద్దు, టైట్ ఉండొద్దు.
సరే సరే.
ఎవరన్నా చూస్తే మస్తున్నా అనాలి.
బ్లౌజా?
బ్లౌజ్ బ్లౌజ్
సరే,
ఇంగో
ఎనిమిది వేలా? సరే
మంచి గుట్టు, ఇంకొన్న కావాలంటే ఇస్తా కానీ పైసలు.
సరే సరే.
పోతానా మరి?
అక్క పైసలు బాగానే వచ్చినట్టున్నాయి కదా.
మీ ఆరాలు ఇచ్చింది
అవునా? ఆరలు ఇచ్చిందా? ఏమి ఇచ్చిపోయింది?
మగ్గం, పూసలు, అద్దాలు, చెంకీలు.
ఏమేం పెట్టమన్నది? అవి అన్నిటికీ ఎన్ని పైసలు అవుతాయి?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలా? ఇగో నాకు పదివేలు అనే సరే, అంతకంటే మంచిగా నాకు మువ్వలు పెట్టు, పూసలు పెట్టు, అద్దాలు పెట్టు, దానికంటే రెండు ఎక్కువనే పెట్టు కానీ తక్కువ పెట్టకు.
పైసలు రా మరి.
పైసలు నీకెందుకు అక్క, మా ఆయనతో ఫోన్పే కొట్టిపిత్త కదా.
సరే
దానికంటే ఒక రెండు రోజుల ముందే ఇయ్యి నాకు బ్లౌజ్, సరేనా?
సరే
మంచిగా గుట్టాలే, మంచిగా చెక్కు చెక్కుమని మెరవాలి, సరేనా?
సరే.
సరే.
అక్క అక్క ఇప్పుడు మా యారాలు వచ్చిపోయింది కదా, ఏమన్నది?
వచ్చిందిరా. బ్లౌజులు ఇచ్చింది, మగ్గం వేయమన్నది.
ఆహా ఇంకేమన్నది? ఆహా ఇంకేమన్నది?
డబ్బులు లెక్క పెడుతున్నాను ఎక్కడి అని అడిగింది. నువ్వు ఇచ్చినా అని చెప్పిన.
అని అంటే ఏమన్నది?
మగ్గం వేస్తున్నా ఆమెకు ఇట్లా మువ్వలు ఎత్తున్నానంటే నాకు కూడా ఎక్కువ వేయమని చెప్పింది. నీకన్నా కొంచెం ఎక్కువ రేట్లో కుట్టమన్నది.
అగో చూసినావా అక్క నీకు మతు నాకంటే పై ఎత్తుండాలని చూస్తుంది అది. నేను అన్నానని చెప్పకు, అది ఏమేం పెట్టమన్నా అంతకంటే ఎక్కువనే పెట్టు నాకు, ఇంకా పదివేలు పోయినా మంచిదే ఇస్తా నేను.
సరే
సరేనా? మళ్ళీ నేను వచ్చిందని చెప్పిందని దాంతో చెప్పకు, సరేనా?
సరే.
మంచి గుట్టు.
వీళ్ళ పిస పాడుగాను ఒకరికంటే ఒకరు ఎక్కువ ఉన్నారు వీళ్ళు.